ప్రజారోగ్యంపై తీవ్రమైన ప్రభావం చూపే చెత్త సమస్యను పరిష్కరించడంలో రామగుండ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు విఫలం కావడంతో తన డివిజన్ పరిధిలోని ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఇరవై ఐదవ డివిజన్ తాజా మాజీ కార్పొరేటర్ నగనూరే సుమలత రాజు పరిశుద్ధ కార్మికురాలిగా మారే ఇంటింటికి వెళ్ళి చెత్తను సేకరించారు ఇరవై ఐదవ డివిజన్లో చెత్త సేకరణకు సంబంధించిన వాహనాలు రాకపోవడంతో ప్రజలు పలుమార్లు నగునుడి సుమలత రాజు దృష్టికి తీసుకురాగా ఆమె అధికారులకు పలుమార్లు ఫిర్యాదులు చేసినా కనీస స్పందన లేకపోవడంతో ఇక చేసేదేమి లేక ఆమె స్వయంగా తన స్కూటీకి రెండు డబ్బాలను అమర్చుకొని చెత్త సేకరణ చేపెట్టారు లేరు డ్రైన్ క్లీనర్లు లేరు లైట్లు రావడం లేదు ఎవరికి చెప్పినా కూడా మా ఫోన్కు ఆన్సర్ ఇవ్వడం లేదు అందరూ కలిసి మున్సిపల్ అధికారులు అందరూ కలిసి అధికార పార్టీ నాయకులు సంబంధించిన వారు ఇళ్లలో పనిచేస్తున్నారు తప్ప డివిజన్లలో పనిచేయడం చేయడం లేదు ఎందుకు వారికి వేస్తేనే వీళ్ళకి జీతాలు ఇస్తున్నారు అధికార పార్టీ నాయకులకు వేస్తేనే వీళ్ళకి జీతాలు ఇస్తున్నారా ఈ రామగుండం ప్రాంత ప్రజల మీద చిత్తశుద్ధి అనేది మున్సిపల్ అధికారులకు లేదు వారు ఇక్కడున్న కమిషనర్ గారు కూడా ఎవరికంటే అధికార పార్టీ నాయకులు చెప్పిన వాళ్ళ దగ్గరికే పార్టీ నాయకుల చెప్పిన వారి దగ్గరికి పంపిస్తున్నారు అంటే మిగిలిన వాళ్ళు నాయకులు కాదా ప్రజలు కాదా ఈ రామగుండానికి సంబంధించిన ప్రజలు కాదా వారికి ఇక్కడున్న కమిషన్ల మీద ఉన్నటువంటి ఆలోచన దేని మీద కూడా ఇక్కడ రామగుండం బల్దియాల మొత్తం కమిషన్ల దంద నడుస్తుంది దానికి సంబంధించిన వాళ్ళకి పనిచేస్తున్న తప్పించి ఇక ఎవరికి చేయడం లేదు ఇప్పటికైనా ఇక్కడ ఇది ఈరోజు నేను మా డివిజన్ ప్రజలు నాకు ఫోన్ చేసి చెత్త ఇంత ఇబ్బంది అవుతుందని చెప్పి నా సొంత వెహికల్ పెట్టుకొని ఈరోజు డివిజన్లో చెత్త సేకరణ చేయడం జరుగుతుంది ఇంకా రేపు ఏంటంటే మా డివిజన్ సంబంధించిన షాంటిటేషన్ ప్రతి గోడ గోడకి ఇక్కడ చెత్త ఊడ్చే వాళ్ళు కనబడటం లేదని ఒక వాల్ పోస్టర్ వేయడం జరుగుతుంది రోజుకొక నిరసన తెలియజేస్తా నా డివిజన్లో నా డివిజన్లో షాంటిటేషన్ అనేది కరెక్ట్గా జరగబోయే వరకు నేను రోజుకొక నిరసన తెలియజేస్తానని వ్యక్తం చేస్తున్నాను ఇప్పటికైనా ఈ మున్సిపల్ అధికారులు నిద్ర వీడి ఈ రామగుండాన్ని సుందరీకరణ చేయడంలో ముందు